స్వాధిష్ అందరూ ఒకసారి జాగ్రత్తగా వినండి. స్వాధిష్టానే అన్నప్పుడు ధీ ష్ఠ రెండు పక్కపక్కనే కొత్త అక్షరాలు ఉన్నాయి. అదే పరిస్థితి హుతవహమధిష్ఠాయ అక్కడ ఉంది. ధీ పలికితే ష్టా పలకటం లేదు, ష్టా పలికితే ధీ పలకటం లేదు. అలాంటి పరిస్థితి ఉంది. అది జాగ్రత్తగా మనం గమనించాలి. అటు తర్వాత చివరి పంక్తిలో ఉన్నది ఏంటంటే దయార్ద్ర. మీరు దయాద్ర అంటుంది, దయాద్ర, దయార్ద్ర. దయార్ అన్నప్పుడు ఒక రా చెప్పేశాము, మళ్ళీ ద్రా అంటున్నాం, మళ్ళీ దాకు రావత్తుంది. కాబట్టి ఆ పైనున్న రాని అట్టాగే పెట్టేసుకోండి, దయార్ అనుకోండి. అది కింద దావత్తుంది కదా, దానికి మళ్ళా రావత్తుంది, దాన్ని ద్రా అనుకోండి. దయార్ ద్రా దయార్ ద్రా. నెమ్మదిగా మనం పలికినప్పుడు దయార్ద్ర యా దృష్టి అని వేగంగా చెప్పినప్పుడు అది వినపడకపోవచ్చు. అది నెమ్మదిగా దయార్ద్ర అన్నప్పుడు అది మీకు వినపడాలనే ఉద్దేశంతో నేను చాలా నెమ్మదిగా చెప్తున్నాను. దయార్ద్ర యా దృష్టి అంటాం. దృష్టి అన్నప్పుడు శిశిర అన్నప్పుడు సీకి సేవత్తు ఉంది కదా, ఆ సేవత్తు విసర్గగా వచ్చేస్తుంది ఇక్కడికి. అప్పుడు అక్కడ శిశిర సి మాత్రమే మిగిలి ఉంటుంది, శిశిర అని ముందుకు వెళ్ళిపోతాం. ఆ తవ స్వాధిష్టానే
తవ స్వాధిష్టానే తవ స్వాధిష్టానే
హుతవహమధిష్టాయ
హుతవహమధిష్టాయ హుతవహమధిష్టాయ
నిరతం
నిరతం నిరతం
తమీడే సంవర్తం
తమీడే సంవర్తం తమీడే సంవర్తం
జనని మహతీం
జనని మహతీం జనని మహతీం
తాం చ సమయాం
తాం చ సమయాం తాం చ సమయాం
యదా లోకే లోకాన్
యదా లోకే లోకాన్ యదా లోకే లోకాన్
దహతి మహతి క్రోధ కలితే
దహతి మహతి క్రోధ కలితే దహతి మహతి క్రోధ కలితే
దయార్ద్రాయా దృష్టిః
దయార్ద్రాయా దృష్టిః దయార్ద్రాయా దృష్టిః
శిశిరముపచారం రచయతి.
శిశిరముపచారం రచయతి. శిశిరముపచారం రచయతి.
ఆ ఉత్తమమని. ఆ నిన్న అనాహత చక్రం గురించి మనం చెప్పుకున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చక్రంలో ఏం జరుగుతుందో ఇక్కడ మనకు చెప్తూ ఉన్నాడు. ప్రతి చక్రంలో కూడా ఈ శివాశివులు ఇద్దరు ఇక్కడ ఉండి అనేక రకాలుగా మనకు కావలసినటువంటి శక్తులను ఇస్తూ ఉన్నారు. ప్రపంచం ముందుకు నడవాలి అని అంటే, సృష్టి ముందుకు నడవాలంటే మనకు ప్రకృతిలో కొన్ని శక్తులు కావాలి, అంతర్గతంగా కొన్ని శక్తులు కావాలి. ప్రకృతిలోని శక్తులని, అంతర్గతంగా ఉండే శక్తులని రెండింటినీ ఇచ్చేవారు ఆ శివాశివులే. ఈ ఈరోజు స్వాధిష్టానంలో ఏముందో చెప్తూ ఉన్నారు. జనని, ఓ అమ్మా, తవ స్వాధిష్టానే, స్వాధిష్టానే స్వాధిష్టాన చక్రంలో ఉతవహం అధిష్టాయ, అగ్నితత్వాన్ని ఆశ్రయించుకొని నిరంతర నిరతం ఎల్లప్పుడూ నిరంతరం ప్రకాశిస్తూ ఉండేటువంటి సంవర్తం సంవర్తేశ్వరుడు అనే పేరు గల ఆ పరమేశ్వరుని ఈడే నేను స్తుతిస్తున్నాను. సమయాం సమయ అనే పేరు గల మహతీం అతి శ్రేష్టమైన తాం ఆ సంవర్తాగ్ని స్వరూపిణి అయిన నిన్ను కూడా ఈడే స్తుతిస్తున్నాను. మహతి క్రోధ కలితే చాలా ఎక్కువ కోపంతో కూడి ఉన్నటువంటి యదాలోకే ఆ సంవర్త సంవర్తేశ్వరుని చూపు లోకాన్ పద్నాలుగు లోకాలను దహతి దహిస్తూ ఉండగా యా దయార్ద్ర దృష్టి, నీ చూపులు, నీ దయతో కూడినటువంటి చూపు అనేది శిశిరం ఉపచారం, చల్లని సేవలని, ప్రశాంతినిచ్చేటువంటి ఉపచారాలని రచయతి చేస్తూ ఉన్నది అంటూ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే స్వాధిష్టాన చక్రం, స్వాధిష్టాన చక్రానికి స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వం ఉంటుంది. ఆ అగ్నితత్వము సంవర్త సంవర్తము సంవర్తేశ్వరుడు అనేటువంటి మహేశ్వరుడి యొక్క తత్వం ఆయన ఉంటాడు అక్కడ. ఆ అగ్ని రూపంలో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయనతో సమానంగా సమయ అనేటువంటి పేరుతో నీవు కూడా అక్కడ ఉంటావమ్మా అంటూ అమ్మవారి గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన సంవర్తేశ్వరుడు, ఈమె సమయేశ్వరి. సమయ అనే పేరుతో అమ్మవారు కూడా స్వాధిష్టాన చక్రంలో ఉంటుంది. అయితే ఇద్దరూ అగ్నిస్వరూపులే. అమ్మవారు అగ్నిస్వరూపిణి. మనం గతంలో చాలాసార్లు శ్లోకాల్లో చెప్పుకున్నాం. సూర్యుడు, చంద్రుడు, అగ్ని యొక్క కాంతి ఎలా ఉంటుందో ఆ విధమైనటువంటి కాంతులు అమ్మవారి శరీరం నుండి ప్రకాశిస్తూ ఉన్నాయి అని. కాబట్టి అగ్నితత్వ స్వరూపిణి అయినటువంటి అమ్మవారు అక్కడ ఉండి ఈ రుద్రుడు ఏం చేస్తూ ఉంటాడు? రుద్రుడేమో ప్రళ ప్రళయ కాలాగ్ని రుద్రుడు, ప్రళయకాల అగ్నిరుద్రుడు. ప్రళయకాలంలో ఆయన తన మూడో కంటి నుండి అగ్నిని కురిపిస్తూ ఉంటాడు. ఆ అగ్నికి అన్నీ కాలిపోతుంటాయి, ఏది ఆగదు, అన్ని భస్మీపటలం అయిపోతుంటాయి. అయితే అమ్మవారి దృష్టి ఎలాంటిది అంటే, ఎవరైతే సాధకులు ఉన్నారో, ఎవరైతే అమ్మవారి భక్తులు ఉన్నారో, ఇక్కడ అయ్యవారి యొక్క దృష్టి ద్వారా అంతటి ఎవ్వరూ తట్టుకోలేనంత అగ్ని వర్షం కురుస్తూ ఉన్న సమయంలో అమ్మవారి యొక్క దయార్థ దృష్టి వర్షం కురుస్తూ ఉంటుంది. అంటే అమ్మవారి దయ అనేటువంటి దృష్టి చల్లని ఉపచారాలను చేస్తూ ఉంటుంది. అంత వేడిలో కూడా చల్లదనాన్ని ఇచ్చేటువంటి పని చేస్తుంది అమ్మవారి దృష్టి. అలాంటి శ్రేష్టమైనటువంటి తల్లి ఈ సమయాంబ. ఈ స్వాధిష్టాన చక్రంలో సమయాంబ, సంవర్తేశ్వరుడు అనే శివాశివులను మనం ధ్యానించాలి. ఈ సమ స్వాధిష్టాన చక్రం పైన ఆ పట్టు సాధించాలని యోగ యో యోగ సాధన చేసేటువంటి సాధకులు ఈ సమయ సంవర్తేశ్వరుడు, సమయాంబ సంవర్తేశ్వరుడు అనే శివాశివులను ధ్యానిస్తూ ఇవి చేయాలి. చూడండి, వీరిద్దరికీ అధిష్ఠా ఐదు రకాలైనటువంటి సామ్యాలు ఉంటాయి. ఇద్దరు ఒకే సామ్యంలో ఉండేవాళ్ళు అని చెప్పారు కదా.
హలో,
అది అధిష్టాన సామ్యము, అనుష్ఠాన సామ్యము, అవస్థా సామ్యము, రూప సామ్యము, నామ సామ్యము అనే ఐదు సామ్యములు
కనిపించేమో ఇంటికాడ ఎక్కడ పెట్టాడేమో. అక్కడ వచ్చి బస్తా పెడతాను, బడికి వెళ్ళి చూద్దాం వస్తున్నాంలే, ఇద్దరం ఇద్దరం వస్తున్నాంలే. నీ దగ్గర ఏం తీసుకున్నాడు? నాలుగు తీసుకున్నాడా?
కలిగి ఉన్నటువంటి ఈ శివాశివులు
ఇప్పుడు క్యాష్ బ్యాక్
ఈ విధమైనటువంటి స్వాధిష్టాన చక్రంలో లోకయాత్ర ఇలా చేస్తూ ఉంటారు.
ఆయన అంతే.
ఈ శ్లోకాన్ని మనం పన్నెండు రోజులు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే దుస్వప్న దోష నివారణం జరుగుతుంది. మానవుడికి ఉన్నటువంటి బాధలు, భయాలు, ఆందోళనలు, సమస్యలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ అసౌఖ్యము, ఇలాంటివన్నీ కూడా మానసిక ఒత్తిడికి కారణాలై నిద్రించేటువంటి సమయంలో వాళ్ళకి చాలా దుస్వప్నాలు వస్తూ ఉంటాయి. ఆ దుస్వప్నాలు మరింత కుంగదీస్తాయి మనిషిని. కాబట్టి అటువంటి దుస్వప్నాలు రాకుండా మనకున్నటువంటి బాధల్లో నుంచి, ఆందోళనలో నుంచి బయటపడేసేటువంటి శ్లోకం ఈ శ్లోకం.
రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. పాలు, పరమాన్నము, తేనె అనేవి అమ్మవారికి నివేదన చేయాలి. మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి శ్లోకాలలో అన్నిటి కూడా నలభై ఐదు రోజులు వెయ్యి సార్లు పారాయణ చేయాలి అని చెప్పుకున్నాం ప్రతి శ్లోకానికి. అయితే తక్కువ రోజులు పన్నెండు రోజులు రోజుకు నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి అని చెప్పబడుతున్నటువంటి ఆ ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం ఇది. తవ స్వాధిష్టానే హుతవహమధిష్ఠాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే తయార్ద్రా యా దృష్టిః శిశిరముపచారం రచయతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః గురుగారు.